మిత్రులందరికీ నమస్కారం. ఓం ధన్వంతరి నారాయణాభ్యాం నమః. ఓం నమో నారాయణాయ. మనం ఈ యొక్క ఆయుర్వేద విజ్ఞానంలో కొన్ని సమస్యలు, వాటి చిట్కాలు, కొన్ని ఆయుర్వేద మందులు కూడా మనం చర్చించుకుంటున్నాం. దానిలో చాలామందికి ఈ మధ్యలో ఈ నాలుక రుచి లేకపోవడం, రుచి అనేది తెలియకపోవడం జరుగుతుంది. కొంతమంది సమస్య ప్రధానంగా ఉంది, కొంతమంది దాని గురించి బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. అయితే దీంట్లో రకాలు ఉన్నాయి. ఇప్పుడు విషజ్వరాలు వచ్చిపోయిన తర్వాత వచ్చేటువంటి అరుచి, నాలుక తెలియకపోవటం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి సమస్య. అది అంటే విషజ్వరాలప్పుడు ఆ మందులు వాడినా లేదా జ్వరం యొక్క వైరస్, ఆ బాక్టీరియా సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్లు, వాటి కారణంగా వచ్చేటువంటి ఎఫెక్ట్స్, అవన్నీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వలన వచ్చేటువంటిది ఒకటి ప్రధానమైనటువంటిది. సరే, దానికి మనం దానికి కూడా చర్చించాం. మనం దాన్ని కూడా చర్చించి పైచాంతక రసం తెచ్చుకొని దాన్ని ఒక 2-3 చుక్కలు తేనెతోటి ఉదయమే తీసుకోమని చెప్పాం. పరగడుపున కలుపుకొని రంగరించుకొని నాకమని చెప్పాం ఆయుర్వేదంలో. కొద్దిసేపు వరకు ఏమీ తీసుకోకూడదని చెప్పి అటు 2-3 రోజులు చేయాలని చెప్పాం. తర్వాత ధనియాలు, అల్లం ముక్క, <clears throat> జీలకర్ర కషాయం కూడా చెప్పాం. సరే, ఇప్పుడు ఏంటంటే ఇది జనరల్గా వస్తున్నటువంటి నాలుక రుచి కోల్పోవడం అంటే ఇది ఎందుకంటే కొంత ఈ సహజంగా దీన్ని ఏమంటారంటే ఈ వైద్యుల పరిభాషలో మనం ఆగేషియా అని పిలుస్తాం. ఈ అగేషియాలో మరి ఈ సహజంగా 50 వయసు దాటుతుంటేనే అన్ని అవయవాలు వాటిలో పటుత్వం తగ్గుతుంది. జుట్టు కానివ్వండి, కళ్ళు ఐసైట్ రావటం, జుట్టు పలచబడటం, జుట్టు నేవళింపు పోవటం, <clears throat> చర్మం లో బలం తగ్గిపోవటం, అలా వస్తూ ఉంటాయి. ఎముకలు కొంచెం నొప్పులు రావటం అని. కాబట్టి 50 దాటగానే ఇట్లనే నాలుక రుచిలో కూడా తేడా వస్తుంది సహజంగా వయసు బట్టి రావటం. అంటే రుచి మొగ్గలనే ఉంటాయి. ఆ రుచి మొగ్గలను పిలుస్తారు వాటిని. ఆ బడ్స్, నాలుక సంబంధమైనటువంటి ఆ రుచిని గ్రహించేటువంటి, అది కూడా ముందు ఒక టేస్టు, పక్కలో ఒక టేస్టు, వెనకాల ఒక టేస్టు, అంటే తీపి, కారం, పులుపు ఇవన్నీ కూడా బట్టి పార్ట్స్ బట్టి ఉంటుంది నాలుక మీద కూడా. అయితే ఈ దీంట్లో ఈ బడ్స్ అనేటువంటి మనం చెప్పుకునేటువంటి ఈ రుచి మొగ్గలు ఈ వయసు వస్తున్న కొద్దీ తగ్గిపోవడం ఒకటి జరుగుతుంది, మళ్ళీ పునరుత్పత్తి అవ్వడం జరుగుతుంది. అయితే బాగా వయసు వస్తుంటే మళ్ళీ పునరుత్పత్తి కావు, అదొక కారణం. తర్వాత ఈ నోట్లో వచ్చేటువంటి బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల ఒక కారణం. తర్వాత జలుబు, తర్వాత ఫ్లూ, సైనస్సు, వీటి వల్ల కూడా ఈ యొక్క రుచి తెలియకపోవడం, వాసన తెలియకపోవడం ఇది కూడా ఉంటూ ఉంటాయి. అట్నే యాంటీబయాటిక్స్ మందులు ఎక్కువగా వాడుతుంటారు, దానివల్ల కూడా ఈ నాలుక అరుచి అంటే రుచి తెలియకపోవడం ఉంటుంది. తర్వాత యాంటీబయాటిక్స్ మందులు, తర్వాత షుగర్ వాడే మందులు, బీపీకి వాడే మందులు ముఖ్యంగా, తర్వాత ఈ కొన్ని హార్ట్ సంబంధమైనటువంటి ఈ యాస్పిరిన్ టైపు ఎక్కువ కాలం వాడేటువంటి మందులు, పలచబడటానికి రక్తం, బ్లడ్ థిన్నర్స్, వాటి వలన కూడా వీటన్నీ కూడా ఈ యొక్క నాలుక అరుచి అవటం అనేది జరుగుతుంది. కొంతకాలానికి వాడంగా వాడంగా కొంతకాలానికి జరుగుతుంది. సరే, ఈ వృద్ధాప్యం వయసు పెరగటం వల్ల వస్తుందేమో చెప్పుకున్నాం, కొంత అది కారణం అనుకోండి. అయితే దీనికి మరి ఇంకో విషయం ఏంటంటే పోషకాహార లోపాలు. పోషకాహార లోపాల వల్ల కూడా మరి ఈ యొక్క నాలుకలో రుచి తగ్గడం, అరుచి అనేది వస్తుంది. ఆ పోషకాహార లోపాల కంటే మనం కొన్ని విటమిన్స్, కొన్ని మినరల్స్ చెబుతూ ఉంటారు. అయితే దాన్ని కూడా మనం చూద్దాం. అయితే ముఖ్యంగా నోరు శుభ్రంగా పెట్టుకోవాలి. నోరు శుభ్రంగా పెట్టుకోకపోవటం వల్ల కొంతమందికి, అందరికి కాదు, కొంతమందికి దానివల్ల కూడా వస్తుంటే మనం కారణాలు తెలుసుకుంటున్నాం, ఎందుకు వస్తుంది ఏమిటి అనేటువంటి కారణాలు తెలుసుకుంటున్నాం కాబట్టి అది చెప్తున్నాను. అన్ని కారణాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉండొచ్చు అని జనరల్గా అన్ని కారణాలు ఎలా వస్తుంది అరుచి అని చెప్పుకుంటున్నాం. కాబట్టి నోరు శుభ్రంగా పెట్టుకోవడం ప్రధానమైనటువంటిది. అలా పెట్టుకోకపోవటం వల్ల, తర్వాత ధూమపానం, మరి గుట్కాలు గిట్కాలు అలవాట్లు ఉన్న వాళ్ళకి తొందరగా తొందరగా చెడిపోవడం కారణం అనమాట. ఈ నాలుక అరుచి రావడానికి కారణం మొద్దుబారిపోవడం. తర్వాత ఇప్పుడు ఏమైందంటే చాలామందికి ఈ గుట్కాలు, పాన్లు, మరి ధూమపానం తాగితే వీటి వల్ల కూడా ఈ నాలుక మందంగా అయిపోయి ఆ రుచి మొగ్గలు స్పర్శ తగ్గుతుంది అనమాట. కాబట్టి అవి ఆ అలవాట్లు మంచివి కావు. తర్వాత కోవిడ్ తర్వాత కూడా చాలామందికి కొద్ది కాలం వరకు ఈ అరుచి, తర్వాత నాలుక రుచి లేకపోవడం, తెలుసుకోలేకపోవడం, తర్వాత వాసన గ్రహించలేకపోవడం, ముక్కు, ఇవన్నీ కూడా కొన్ని చాలామంది ఇబ్బందులు పడ్డారు. సరే, కొంతమందికి ఆయాసం రకరకాలు వచ్చాయనుకోండి. సరే, ఏవైనా ఇప్పుడు మనకి కొంతమందిలో అధికంగా ఇంకో కారణం ఏంటంటే కొంతమంది అధికంగా జింక్ అనేటువంటి మనం ఈ వైటమిన్ మినరల్ సంబంధించిన వాడుతుంటారు. దానికి సంబంధించినప్పుడు ఆ జింక్ ఎక్కువైనా కూడా కొంచెం ఆ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంది. అంటే జనరల్గా ఈ మగవాళ్ళు వచ్చేటువంటి ఈ యూరినల్ సంబంధమైనటువంటి ఆ యొక్క గ్రంథి, దానికి సంబంధించినప్పుడు పురుష గ్రంథి అంటారు దాన్ని. అది ఆ గ్రంథికి సంబంధించినప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దానికి బలం కోసం ఒకప్పుడు యూరినల్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ బలం కోసం జింక్ ఇస్తుంటారు. ఆ జింక్ సంబంధం ఇచ్చినప్పుడు ఆ జింక్ కొంచెం ఎక్కువ పాడ అయినా కూడా, కొంచెం ఎక్కువ వాడటం జరిగినా కూడా ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా డాక్టర్ గారి దగ్గర మనం దాని సలహా తీసుకొని మరి ఇలా వస్తుంది చెప్తే ఆయన మనం తగ్గించడము ఏదో చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రోస్టేట్ గ్రంథి అంటారు. ఆ ప్రోస్టేట్ గ్రంథిలో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ వల్ల జింక్ ఇస్తారు. ఒక్కోసారి ఆ జింక్ వలన కూడా ఎక్కువైతే ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే ఆయన దాన్ని తగ్గించడం లేదా మార్చడం మనకు చేసి పెడతారు. అదొక విషయం. అయితే మరి ఈ అలవాట్లు ఇవన్నీ చెప్పుకున్నాం కదా. చెప్పుకున్న తర్వాత మనం జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే కొంచెం శుభ్రంగా పెట్టుకోవడం, ఏమన్నా ఈ యొక్క ధూమపానం లాంటి అలవాట్లు తీసేసుకోవడం అని చెప్పాం మనం. అయితే ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే మరి ఎలా దీని జాగ్రత్తలు ఏమిటి అంటే ముఖ్యంగా విటమిన్ ఏ సంబంధించి తీసుకోవాలి. విటమిన్ ఏ అంటే మరి ఎక్కువ, అది కూడా ఏ డి కూడా ఎక్కువ తీసుకోవడానికి లేదు, ఏ విటమిన్ కూడా ఎక్కువ తీసుకోవడానికి లేదు. కాబట్టి మనం శుభ్రం క్యారెట్ తింటూ ఉండాలి. ఆ ఏ లోపం పోవడానికి ఏ ఉన్నాయి అనేటువంటిది చూసుకొని ఎక్కువ క్యారెట్లో బాగుంటుంది, ఆ క్యారెట్ తీసుకోవచ్చు. పొన్నగంటి కూర ఇవన్నీ ఉన్నాయి. సరే, క్యారెట్ని తీసుకుంటే కొంతవరకు మీకు తెలిసిపోతుంది దానివలన. తర్వాత మరి హోమియోలో అంటే కూడా వాళ్ళు నేట్రమూర్ అని, తర్వాత పల్సిటిల్లా, సల్ఫర్ ఇవి ఇస్తుంటారు. అయితే ఒక మనిషి యొక్క వ్యక్తిత్వము, మనిషి యొక్క మానసిక సంబంధమైనటువంటి మనిషి శారీరక విధానం బట్టి వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఆ డోస్ ఇస్తారు. 20 నుంచి 300, 200 వరకు ఇస్తారు. అది కూడా ఈ మూడు రకాలు ఎవరు పడితే వాళ్ళు వేసుకోవడానికి లేదు. వాళ్ళ యొక్క మానసిక స్థితి, వాళ్ళ యొక్క వ్యవహారం శైలి ఇవన్నీ అంచనా రాసుకొని దాన్ని బట్టి, అంటే ఎక్కువ మనసుతో బాధపడుతుంటాడా, ఎక్కువ నిద్ర మేలుకుంటుంటాడా, ఎక్కువ బాధపడుతుంటాడా, ఏడుస్తూ చెప్తుంటాడా, ప్రతిదానికి ఏడుపు వస్తుంటుందా, అవన్నీ రాసుకుంటారు వాళ్ళు. హోమియోలో విధానం వేరు. హోమియో అంతా రాసుకొని దాని సూటబుల్ వాళ్ళు చూసి ఇస్తారు. ఈ నేట్రమూరి కానీ, పల్సిటిల్లా కానీ, సల్ఫర్ కానీ ఇవన్నీ హోమియో మందులు ఇంకా చాలా ఉన్నాయి. సరే, అదొక వైద్య విధానం ఉంది. అయితే మనం ఆయుర్వేదంలో చెప్పుకోవాల్సింది ఏంటంటే అల్లం. ఈ అల్లం ముక్క జనరల్గా పూర్వకాలంలో ఇళ్లలో కూడా చేస్తుండేవాళ్ళు. అది అల్లం ముక్కను ఈ కొంచెం ఉప్పు నూరుకొని దాన్ని బుగ్గన పెట్టుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు మరి ఉప్పు వాడటానికి లేదు కదా, బీపీ వాళ్ళు ఉంటే, బ్లడ్ ప్రెషర్ వాళ్ళు ఉంటే ఉప్పు తీసుకోలేరు, మరి ఏం చేయాలి అనేటువంటిది. సరే, దానికి మరి అల్లం ఒక తీసుకొని కొంచెం కచ్చాపచ్చా చిన్న ఎంత అంటే ఎక్కువ కాకుండా మళ్ళీ మంటుంది కాబట్టి కొంతమందికి వేరుశనగ ఇత్తు అంత తీసుకోవాలి, సరిపోనంత తీసుకుని దాన్ని కొంచెం కచ్చాపచ్చా కొట్టుకుని నోట్లో పెట్టుకొని బుగ్గన పెట్టుకుని ఆ రసాన్ని నాలుకంతా రాసుకోవాలి. నాలుకని అలా అలా రాసేసుకోవాలి. కాసేపు ఉంచుకొని, ఎంతసేపు ఉంచుకుంటే అంతసేపు ఉంచుకొని మంచిలు తాగటం. లోపలికి మంచిదే కదా, అల్లం పెద్ద ప్రాబ్లం ఉండదు. అట్లా ఎన్నిసార్లు చేయగలిగితే ఎన్నిసార్లు, రోజుకు 3 పూటలు చేస్తే 3 పూటలు చేస్తే మంచిది. ఎందుకంటే అసలు అల్లం ఉప్పు నూరి రాసుకుని ఇంకా మంచిది. కానీ ఉప్పు అనేది బీపీ వాళ్ళు వాడకూడదు కాబట్టి ఈ అల్లం ముక్కనైనా అలా చేసుకుని బుగ్గన పెట్టుకుని రసాన్ని మొత్తం నాలుకంతా పూసుకోవడం ఒక విధానం. రెండో విధానం ఏంటంటే ఏలక్కాయ గింజలు ఒక 2, 1, 3 ఎంతో మా పొడిలా నల్ల కొట్టుకుని కచ్చాపచ్చా ఆ 3 నోట్లో పెట్టుకుని నాలుక రాసుకోవడం ఆ ఏలక్కాయ గింజలు, అదొక విధానం. ఇంకోటి నిమ్మ చెక్క. నిమ్మ చెక్కని తీసుకుని నాలుక పెట్టుకుని నాలుక మెల్లగా ఆ నిమ్మకాయ రసం అంతా పట్టించడం, నాలుగుకి పట్టించి కాసేపు ఉంచుకోవాలి. ఉంచుకొని ఎంతసేపు ఉంచుకుంటే అంతసేపు ఉంచుకోండి, లేదా మింగుతున్నా పర్వాలేదు. అట్లా మధ్య మధ్య పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఆ నిమ్మ చెక్క రాసుకోవడం నాలుగుకి. అది ఇవన్నీ కూడా పైన చేసుకునే పనులు. లోపలికి ఏంటంటే B12 అనేది బాగా తగ్గడం వల్ల కూడా ఈ సమస్య వస్తుందని అధ్యయనాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ B12 అనేది జనరల్గా ఈ షుగర్ వాళ్ళలో మనం షుగర్ మందులు వాడుతున్నప్పుడు పేగులు అబ్జార్బ్ అవ్వదు, అవి అడ్డుపడతాయి షుగర్ మందులు. అందుకనే డాక్టర్లు ఏం చెప్తారంటే అల్లోపతిలో వైద్యులు <clears throat> B12 వేరే రాస్తారు, రోజు ఒకటి వేసుకొని కంపల్సరీగా డయాబెటిక్ వాళ్ళు B12 వాడాల్సిందే అంటారు. దానివలన దడదడ రావటం, నరాలు కుంచుకుపోవటం, నడవలేకపోవటం, కళ్ళు తిరగటం, తల తిరగటం అన్నీ వస్తుంటాయి. సరే, వాళ్ళు ఆలోచించి ఆ B12 power రాస్తుంటారు. B12 మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి, లేదా ఆ సంబంధించిన ఆహార పదార్థాలు తీసుకోవాలి. అది కూడా మనం చెప్పాము ఒక వీడియోలో. సరే, ఆ విధంగా B12 తగ్గినా కూడా ప్రాబ్లం వస్తుంది. ఇదిగాక రైబోఫ్లావిన్ అనేటువంటి B12 రకంగా తగ్గినా కూడా నాలుక పూయటం అవన్నీ కూడా, అది కూడా ఒక వీడియో చేసాం మనం దానికి కూడా. సరే, ఇది మాత్రం అరుచి సంబంధమైంది, నాలుక పూయటం కాదు, అరుచి సంబంధమైంది కాబట్టి మనం దీంట్లో ఈ నిమ్మబద్ద, అల్లం ముక్క, యాలక గింజల గురించి మాట్లాడుకున్నాం. అట్లా ఇంకేంటంటే కొంతమంది చెప్పే దాంట్లో ఈ నాలుక కొంచెం ఎక్సర్సైజ్ లాగా చేయటం, అంటే ఇట్లా మడతపెట్టినట్టుగా వెనక్కి కొంచెం వెనక్కి వలిచి వలిచి కొంచెం వత్తడం, మళ్ళీ ముందు తీసుకొచ్చి కొంచెం ఎక్సర్సైజ్ లాగా మెల్లమెల్లగా చేసుకోవాలి. దానివలన స్టిమ్యులేషన్ జరిగి ఆ రుచి మొగ్గలులో చైతన్యం వచ్చి చురుగ్గా పనిచేస్తాయి అని ఒక అధ్యయనం. అంటే అదొక ఎక్సర్సైజ్ నాలుగుకి. ఎప్పుడైతే మనకి కాళ్ళు చేతులు నొప్పులు వస్తున్నాయంటే డాక్టర్స్ అల్లోపతిలో ఎక్సర్సైజ్ చెప్తారు, ఆయుర్వేదంలో యోగాసనాలు చెప్తారు. ఆ ఎక్సర్సైజులు ఇవన్నీ నాలుగు చేసుకునేవి ఇవన్నమాట. కొంచెం నాలుకని గుండ్రగా తిప్పడం, లేదా వెనక్కి మడవటం, ముందుకి మడవటం, కదిలించడం, కొద్దిగా లైట్గా పళ్ళతో ఆక్సిపంచర్లా నొక్కుంటూ పోవటం, మళ్ళీ పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రెండు రెండు సార్లు మూడు సార్లు చేస్తే కూడా రుచి మొగ్గలు మళ్ళీ ఆ స్టిమ్యులేషన్ జరుగుతాయి. ఆ విధంగా మనం మరి ఈ యొక్క అరుచి పోగొట్టుకోవడం కోసం నాలుక మళ్ళీ చక్కగా ఉండటం కోసం చేసుకుంటే కొంతలో కొంతైనా మెరుగుపడుతుంది. సరే, ఏజ్లో అంటే మనం చేసుకునే ప్రక్రియ వలన అవి మళ్ళీ కొంత స్టిమ్యులేట్ అయ్యి మనకి కొంతన్నా మనకు లాభం జరుగుతుంది. అంతేగాని మనం పూర్తిగా జరగదని చెప్పకూడదు, చెప్పలేము కూడా. ఎందుకంటే ఈ యొక్క శాస్త్రీయంగా రుజువైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో. కాబట్టి అలా చేసుకుని మనం నాలుకని సరి చేసుకుని రుచిగా తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. మనకి నచ్చినటువంటి విషయం కాబట్టి మనకి అందరికీ కూడా తెలియాల్సినటువంటి ఒక ఆరోగ్యకరమైన విషయం కాబట్టి తప్పనిసరిగా షేర్ చేయండి. ధన్యవాదాలు.